ఈ రోజు నర్సీపట్నం జోగినాథ్ పాలెంలో ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది జరుగుతుందండి. From Shri Venkataramana hospital and Kundan hospital నుంచి మేము వచ్చి ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది జరుపుతున్నాము. సో లేడీస్ అందరికీ చిన్న చిన్న పరీక్షలు అనేది చేసి ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. చిన్న చిన్న సమస్యలు అనేది ఇవాళే ట్రీట్ అయిపోతుంది. కాకపోతే ఏమైనా పెద్ద సమస్యలు ఉంటే వైజాగ్ అనేది మీరు వస్తే కొంచెం ఎర్లీగా ఉన్న ట్రీట్మెంట్ చేసుకుంటే కొంచెం బెటర్ రిజల్ట్స్ ఉంటాయి.
నమస్తే అండి, I'm doctor Vasudev, MD general medicine. ప్రస్తుతం విమ్స్లో అసోసియేట్ ప్రొఫెసర్ కింద పనిచేస్తున్నా. సో బీపీ, షుగర్, థైరాయిడ్, ఈ కాలంలో వచ్చే అన్ని రకాల విషజ్వరాలు, విషజ్వరాల తర్వాత వచ్చే నొప్పులు, ఇంకా వేరే రకమైన జనరల్ ఆరోగ్య సమస్యలు అన్నిటికీ ట్రీట్మెంట్ చేస్తాం.
ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఇక్కడ చాలా మంచి కార్యక్రమం. మీకందరికీ కూడా ఏదైతే స్త్రీలకు సంబంధించి వ్యాధులకు సంబంధించి ఒక అవగాహన కల్పించడం జరుగుతుంది. జనరల్గా ఏంటంటే అందరూ కూడా మనకి ఏదైనా సమస్య వచ్చిందంటే పక్కనున్న ఆర్ఎంపీ డాక్టర్ గారు ఉంటారు మనకి ఆపదలాగా, ఆయన దగ్గరికి వెళ్తుంటాము, ఆయన ఏదో ట్రీట్మెంట్ ఇస్తుంటారు, తీసుకుంటాము. అక్కడ కూడా ఏదో అవ్వకపోతే పక్కనున్న ఇంకా వేరే గవర్నమెంట్ హాస్పిటల్కి వాటికి అన్నిటి కూడా వెళ్తుంటాము. అక్కడ కూడా సీరియస్ అయిన తర్వాత లాస్ట్ స్టేజ్లో కేజీహెచ్ కానీ లేకపోతే విమ్స్ కానీ వెళ్తుంటాము. జనరల్గా బాగా డబ్బున్న వాళ్ళంటే కార్పొరేట్ హాస్పిటల్స్కి అన్నిటి కూడా వెళ్తుంటారు, ట్రీట్మెంట్ తీసుకుంటుంటారు. జనరల్గా ఏంటంటే మేము ఒకటి చెప్తుంటాము, రోడ్ యాక్సిడెంట్లు కానీ ఏమైనా జరిగినప్పుడు ఇమీడియట్గా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఇమీడియట్గా అంటే గోల్డెన్ అవర్ అంటారనమాట. గోల్డెన్ అవర్ అంటే మొట్టమొదటి గంటలో కానీ వాళ్ళని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిస్తే వాళ్ళ లైఫ్.
ఇలాంటి కార్యక్రమాలు అరేంజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే డాక్టర్స్ ఎప్పుడు ఆల్వేస్ టైట్ షెడ్యూల్లోనే ఉంటారు. ఇంత టైం తీసుకొని వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చి ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారంటేనే వాళ్ళ యొక్క సేవా దృక్పథానికి మనం అందరం
ఉదయం 8 గంటలకు వచ్చినటువంటి వారు డాక్టర్స్ వచ్చారు. మన ఆరోగ్యాలు బాగు చేయాలనే ఉద్దేశంతో వచ్చినటువంటి వారు. అలాగనే వాళ్ళకి ఎగ్జాంపుల్ కూడా మన అబ్బాయి శివ గురించి కూడా చెప్పడం జరిగింది. జోనత్పాలెం కుర్రోడు నేను ఇలా వైద్యం చేసి ఈ విధంగా బయట పెట్టారని చెప్పడం కూడా జరిగింది. కానీ డాక్టర్ కవిత గారు ఒక మాట అన్నారు, మీరంతా అయిపోయిన తర్వాత మా దగ్గరికి వస్తారు కేజీహెచ్కి అని చెప్పేసి. ఎందుకు ఆ మాట అన్నారంటే, మనం ఏం చేస్తామంటే చిన్న జ్వరం వచ్చిందంటే ముందు హాస్పిటల్కి వెళ్ళడం, మెడికల్ స్టోర్కి వెళ్ళి ఏదో ట్యాబ్లెట్ వేసేసుకోవడం, వేసుకున్న తర్వాత బాగా ముదిరిపోయిన తర్వాత మన ఏరియా హాస్పిటల్కి వెళ్ళడం, ఏరియా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వారు రెఫర్ చేసి కేజీహెచ్ పంపించడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఎంత అవేర్నెస్ క్యాంపులు పెట్టినా మీరు చేసే పనులు మాత్రం అలాగనే ఉంటున్నాయి. అది అవేర్నెస్, అందుకే అవేర్నెస్ క్యాంపులో పెట్టి మరి ఇక్కడికి వచ్చి మీ ఆరోగ్యాలు చెక్ చేసి మీ మెడిసిన్స్ ఇవ్వాలి. ఈ రోజు మెడిసిన్స్ అన్నీ వాళ్ళు 15 రోజులకు 10 రోజులకు ఇవ్వాలనే ఉద్దేశంతో రెండు వెంకటరమణ హాస్పిటల్, అలాగే వేరే హాస్పిటల్, రెండు హాస్పిటల్ వారు కూడా కలిసి మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ మెడిసిన్స్ కూడా ఫ్రీగానే ఇస్తారు మీకు. నేనేమంటానంటే మీరు ఇప్పుడు మెడిసిన్ తీసుకున్న తర్వాత ఇక్కడ డాక్టర్స్ ఎవరైతే వచ్చారో వారి గురించి పేదవాళ్ళు ఎక్కువ, మనం అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి వాడు పేదవాళ్ళమే కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ కేజీహెచ్కి వెళ్తాం ఆ మేడం దగ్గర.
కేజీహెచ్ ఉన్న టైంలో, అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి టైంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏ టైంలో ఉంటాయో ఆ టైంలోనూ మనం కేజీహెచ్కి వెళ్తాం. అది కాని పక్షాన్ని అర్జెంట్ అయిందంటే మేడం ఫోన్ చేయాలంటే సత్యబాబు దగ్గర నెంబర్ ఉంటుంది. మీరు ఫోన్ చేస్తే మేడం దగ్గరికి వెళ్ళి, అలాగే వాసుదేవరావు గారి దగ్గరికి కానీ వెళ్ళి మీరు చూపించుకుంటే మీరు ఏంటన్నది గైడెన్స్ ఇచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయడము, లేదా మాకు డబ్బులు లేవంటే మాకు ఫ్రీ ట్రీట్మెంట్ కావాలంటే కేజీహెచ్లో తీసుకెళ్ళడము, ఇవన్నీ కూడా వారు చేస్తారు. అలాగనే మనం మెగా క్యాంప్ కూడా మన నర్సీపట్నంలో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పెట్టడం జరిగింది. మరి ఆ 15 నుంచి 2వ తారీఖు వరకు కూడా ఈ 10 రోజులు కూడా ఎక్కడ ప్రతి పిహెచ్సిలో బ్లడ్ టెస్ట్ చేసి వారు క్యాన్సర్ కానీ ఇటువంటి ఏమన్నా ఉన్నా సరే వైద్యం చేయించే బాధ్యత గవర్నమెంట్ తీసుకుంటుందని కూడా అప్పుడు కూడా చెప్పడం జరిగింది. చాలా మంది జోగినాథపాలెం నుంచి రాలేదు. నేనేమంటానంటే అలాంటి క్యాంపులకి మీరు అటెండ్ అవుతేనే మీకు తెలుస్తుంది, లేకపోతే ఏం తెలుస్తుంది? చాలా మంది షుగర్ పేషెంట్లు ఉన్నారు, వయసు అది లేదు, చిన్నపిల్లలకు షుగర్ ఉంది, బీపీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం అశ్రద్ధ చేస్తాం, ముఖ్యంగా ఆడవాళ్ళు అశ్రద్ధ చేస్తాం. ఇప్పుడు చూస్తున్నాం ప్రతి ఒక్కళ్ళకి కూడా లేడీస్ క్యాన్సర్స్ అంటున్నారు. మన తిన్న తిండంతా పాయిజనే. ఉదయం సాయంత్రం వరకు తిన్నా కూడా పాత రోజుల్లో మన పంటలు పండించి మనం తినే పరిస్థితి లేదు. ఈ రోజు ప్రతిదీ ఆఖరు పెరుగు కూడా ఇంట్లో తోడు పెట్టుకోకుండా కొనుక్కున్న పరిస్థితులు మనం ఉన్నాం. ఆవులు ఉంటాయి, గేదెలు ఉంటాయి విలేజ్లో కూడా. అలాగా మనం కమర్షియల్ అయిపోయాం, ప్రతిదీ కూడా కొనుక్కొని తినే పరిస్థితి ఏర్పడింది కాబట్టి అంత పొల్యూషన్ లో మనం ఉన్నాం. అటువంటిది చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు భేదం లేకుండా మీరు ఇటువంటి జబ్బులు వస్తున్నాయి కాబట్టి మెయిన్ ఏంటంటే ఆడవాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ గురించి అది మనం వింటున్నాం, వయసు అది చూడట్లేదు. అలాంటి వారు ఎవరైనా సరే సిగ్గుపడకుండా, సిగ్గుపడే పనేం కాదు, మనలో జబ్బు ఉందంటే పైకి చూపిస్తేనే కదా మనకు క్లియర్ అయ్యింది. మనం ఎప్పుడు వెళ్తున్నాం? థర్డ్ స్టేజ్కి వెళ్తున్నాం. ఫస్ట్ది భయపడుతున్నాం, సిగ్గుపడుతున్నాం, ఎవరికైనా తెలుస్తుంది అని ఆలోచిస్తున్నాం. ఇవన్నీ చూసుకొని థర్డ్ స్టేజ్కి వెళ్తున్నాం. థర్డ్ స్టేజ్కి ఏం చేస్తారు వాళ్ళు? సర్జరీ చేస్తారు. ఇంకో మహా అయితే నెల 2 నెలలు బతుకుతాం, లేదా 3 నెలలు 6 నెలలు. అది కాకుండా ఫస్ట్ స్టేజ్లోనే మనం చూసుకున్నట్లయితే మనకు అన్ని విధాలుగా బాగుంటది. వాళ్ళు కూడా మనకి సేవా దృక్పథంతో ఇక్కడికి వచ్చారు. మనం వాళ్ళేం 10 పైసలు ఇవ్వలేదు, మెడిసిన్స్ మనం డబ్బులు ఇవ్వలేదు, అలాగే ఇక్కడ ఏదో ఏదో పెట్టి మనం ఏం ఖర్చు పెట్టలేదు. మీరు అందరూ రండి అని చెప్పి 8 గంటలకి ఏజెన్సీ స్టాఫ్ కానివ్వండి, వెంకటరమణ హాస్పిటల్ వారు కానీ వీరందరూ వచ్చి మన సేవా దృక్పథంతో మేము సంపాదిస్తున్నాం, ఎంతో కొంత పేదలకు ఖర్చు పెట్టాలని ఉద్దేశంతో వారు వచ్చారు. వచ్చినప్పుడు మనం అందరం వినియోగించుకోవాలి. 8 గంటలకు వచ్చారంటే మనం ఇదంతా చుట్టూ నిండిపోయి ఉండాలి. ఎందుకు ఇవన్నీ ఆలోచించుకొని ప్రతి ఒక్కరు కూడా మీరందరూ వెళ్తారు, ఇంటికి వెళ్తారు. బహుశా మధ్యాహ్నం సాయంత్రం ఆర్డర్ పెట్టింది సువర్ణ, డాక్టర్ సువర్ణ హైదరాబాద్ లో ఉంటారు ఆవిడ, విజయ్ భార్య. అయితే అప్పుడు వెరికాస్ అని, అంటే వెరికాస్ అంటే కాళ్ళు మీద ఆకుపచ్చ లాగా వస్తాయి, వచ్చి నరాలు ఉబ్బడం అది జరుగుతుంది. అటువంటిది అక్కడికి మెడికల్ క్యాంప్ వచ్చినప్పుడు చాలా మంది జోగినాథపాలెం నుంచి వచ్చారో లేదో మరి నాకు తెలీదు. వచ్చినటువంటి వారు ఎవరైనా ఉంటే హైదరాబాద్ వెళ్ళాలి, అక్కడ ఎలాగ ఆపరేషన్ చేయించుకుంటారని మేము అనుకునేవాళ్ళమి. వాళ్ళు కూడా కళ అని హాస్పిటల్ ఉంది డాబా గార్డెన్ దగ్గర వైజాగ్ లో, ఆ హాస్పిటల్కి మంత్లీ వన్స్ నెలకి ఒకసారి ఆ డాక్టర్ గారు వస్తారు. వారు శ్రీధర్ అని వస్తారు. మరి వచ్చినప్పుడు మీరు ఎవరైనా సరే అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఉంటే మన సత్యబాబుతో చెప్తే నేను అక్కడ సర్జరీ చేయించే ఏర్పాటు కూడా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను.